హాయ్ అండి, హలో అందరికీ. మా గోదావరి స్టైల్లో రోట్లో మసాలా నూరుకుని చేపల పులుసు సింపుల్గా చేసుకునే విధంగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది సింపుల్గా చేసుకున్న చాలా రుచిగా ఉంటుందండి. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా? దీనికోసం మసాలా సిద్ధం చేసుకోవాలి. ఒక పావు కప్పు ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని, తర్వాత 1 ఇంచు అల్లం ముక్క, కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుని, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇలా ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా కడిగి ఉంచుకున్న రోట్లో ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసుకుని మెత్తగా పొడి చేసుకోవాలి. చూడండి, ఇలా నలిగిన తర్వాత అల్లం వెల్లుల్లి కూడా వేసుకుని మెత్తగా దంచుకోవాలి. ఇవి కూడా ఇలా మెత్తగా నలిగి దంచుకున్న తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని కచ్చాపచ్చాగా దంచుకుని పేస్ట్ సిద్ధం చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా దంచుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ ముద్దను తీసుకుని ఒక కప్పులో పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేపల కూర కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుని, చేపల కూర అంటే ఆయిల్ ఎక్కువ పడుతుంది కదా, కాస్త ఎక్కువే వేసుకుని మనం నూరి ఉంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, ఇలా పొడవుగా చీల్చుకున్న ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకుని మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ అంతా మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, ఒక 4-5 స్పూన్లు మనం తినే కారాన్ని బట్టి కారం వేసుకోవాలి. ఇలా మొత్తం అంతా ఒకసారి కలుపుకుని రోట్లోంచి తీసుకున్న మసాలా నీళ్ళు వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకుని కారం కాస్త పచ్చివాసన పోయే వరకు కాస్త ఉడికిన తర్వాత శుభ్రం చేసి కడిగి ఉంచుకున్న చేప ముక్కలను ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకుని ఒకసారి కలుపుకుని మసాలా అంతా ముక్కలకు పట్టే వరకు ఇలా ఒక 2-3 నిమిషాల పాటు ఆయిల్లో ఇలా మగ్గించుకోవాలి. ఉప్పు కారాలు అన్నీ పట్టేలాగా చేప ముక్కల్ని ఒక 5 నిమిషాల పాటు మగ్గించుకున్న తర్వాత ముందుగానే నానబెట్టుకుని రసం తీసుకున్న చింతపండు గుజ్జుని 2 కప్పుల వరకు వేసుకుని గ్రేవీకి సరిపడా నీళ్లు కూడా వేసుకుని ఒకసారి మొత్తం అంతా కలుపుకుని మూత పెట్టుకుని గ్రేవీ చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. మీరు ఈ స్టేజిలో ఇలా ఉడుకుతున్నప్పుడు కావాలి అంటే పచ్చి మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి. నా దగ్గర లేక వేయలేదు. పచ్చి మామిడికాయ ముక్కలు వేసి వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది చేపల పులుసు. చూడండి, ఇలా బుడగలు వచ్చి ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇప్పుడు కొత్తిమీర తరుగు కూడా వేసుకుని మరో 2 నిమిషాల పాటు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చాలా రుచిగా ఉంటుంది. సింపుల్గా చేసుకున్న కర్రీ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
చాలా బాగుంటుందండి. అసలు మసాలాలు మాత్రం ఏమీ వేయకుండా ఇలా చేపల పులుసు అనేది చేసుకోవచ్చు అనమాట. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే సగం ముక్కలు నేను చేపల ఫ్రై కూడా చేశాను. ఈ ఫ్రైని కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మరి దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దామా?
దీనికోసం ఒక బౌల్ తీసుకుని 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 టీ స్పూన్ల కారం, 1 టీ స్పూన్ ఉప్పు, 1 టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, 1 టీ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక చెక్క నిమ్మరసము వేసుకుని పేస్ట్లా మొత్తం అంతా కలుపుకుని చేప ముక్కలకి మొత్తం అంతా ఇలా పట్టించుకోవాలి.
ముక్కలన్నిటికి ఇలా పట్టించుకుని ఒక గిన్నెలో వేసుకుని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఒక గిన్నెలోకి తీసుకుని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఒక పెనం కానీ ఇలా ఒక దాకా కానీ పెట్టుకుని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం ఉండదండి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుని ఇలా రెండు వైపులా లో ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదండి, లోపల ఉడకవు అనమాట. చూడండి, ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ ఇలా దోరగా కాల్చుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. వీడియో చాలా సింపుల్గా చేసుకున్న టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe. Thank you for watching.